ఏంటి ఆగా త్వరగా బ్యాక్ తీసుకో టైం అయిపోతుంది లో వచ్చిన చేంజ్ వచ్చేయండి సార్ అలాగే సార్ లెటర్ వచ్చింది చేతులు కొంచెం కంగ్రాట్స్ వరలక్ష్మి గారు ప్రెస్టీజ్ కంపెనీ ప్రతి సంవత్సరం నిర్వహించే లక్కీ డ్రాలో మీరు బహుమతి గెలుచుకున్నారు రేపు ఉదయం పదకొండు గంటలకి మియాపూర్ లో ఉన్న మా ఆఫీస్ అడ్రస్ వచ్చి బహుమతిని పొందగలరు మంచి పులిహోర కలిపాను తింటావా తింటానమ్మా పులిహోర మా అబ్బాయి కూడా చాలా ఇష్టం అవును పెద్ద ట్రక్ బుక్ చేశారు చేసారు సామాన్ ఏంటి ఫ్రిడ్జ్ వాషింగ్ మిషిను బీరోవానో ఉండొచ్చు వేసుకోవాలి మేడం మీకు కాటికబరిని కుంకంబరిని అట్ల కడ ఏది తగిలినా సరే నా ఆటో కిరాయి మాత్రం నాకు ఇవ్వాల్సిందే నోర్మయ్ పెద్ద సెన్నూర్ ఉందే ఉంది నీది సెన్నూర్ అక్కడ ఉండు అయ్యా అలాగే ఒక్క నిమిషం ఒక్క నిమిషం వన్ మినిట్ వన్ మినిట్ వన్ మినిట్ సారీ సెవెంత్ సెవెంత్ ఫ్లోర్ పాప భయపడిపోయాను చూసుకోలేదు నువ్వు కూడా ఏడో ఫ్లోరేనా ఫోర్ రండి బీకాస్ ఎదురు చూస్తున్నాను లోపలండి ఈ లెటర్స్ పంపించింది నేనే పంపించాను లోపల రండి కూర్చొని మాట్లాడతాం రండి ఏదో కంపెనీ గిఫ్ట్ అన్నారు అందరికీ ఒకటేనా పెద్ద ట్రక్ తీసుకొచ్చానే ఇక్కడ చూస్తే అలా కనిపించట్లేదు అదే నాకు అర్థం కావట్లేదు నా పేరు సరస్వతి వీడు నా మనవుడు జగన్ ఈ మధ్య వీడు సంవత్సరీకం చేశాడు గత సంవత్సరం పంజాగుట్ట బ్యాంకు దొంగతనంలో చనిపోయిన ఐదుగురిలో వీడు అక్కడ వరలక్ష్మి ఆ రోజే నీ కొడుకు రాజారాం కూడా పోయాడు ప్రియా నీ కాబోయే భర్త అవినాష్ కూడా అదే రోజు చనిపోయాడు స్వాతి మీ అన్నయ్య ఆర్తి ఈ పోయారు చనిపోయిన ఆ ఇదుగురికి మిగిలి ఉన్న ఒకే ఒక కుటుంబ సభ్యులు మనమే అప్పటి నుంచి నాలాకే మీరందరూ అనాథులుగా మిగిలిపోయారు మన వాళ్ళందరినీ ఆరో వ్యక్తి ఎంత దారుణంగా కాల్చి చంపేశాడు ఇది మీకు అందరికి తెలుసు అంటే లాస్ట్ వన్ ఇయర్ నుండి నాకు ఫోన్ చేసి కేసు గురించి మాట్లాడాలి కలవాలని విసిగిస్తుంది మీరే కదా నిన్నే కాదమ్మా అందరినీ విసిగించాను ఎవ్వరూ పట్టించుకోలేదు దారి తెలియక ఇలా రప్పించాల్సి వచ్చింది సంవత్సరం అంతా బాధపడ్డాను పడి సంవత్సరికం పూర్తి చేశాను ఇక మీద బాధపడదలుసుకోలేదు తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాప్పటినుంచి మీరు నాతో కలవాలి మన అందరూ కలిసి వాణ్ణి ఏమ్మా పట్టిందా నీకు ఎంత వయసు ఉంటుంది ఓ ఎనభై ఏళ్ళు ఉండవు నీ సంగతి నా సంగతి వదిలే శేష జీవితం సగం జీవితం గడిపేశాం అరే ముక్కు పచ్చలారిని పాపని ఇంకా చదువుకొని ఎంతో భవిష్యత్తు ఉన్న ఆ పిల్లని పెళ్లి చేసుకొని సంతోషంగా గడపాల్సిన ఈ అమ్మాయిని అందరినీ నీ పగెక్కి బలి చేస్తానంటావా అవునమ్మా నా కొడుకు చనిపోయాడన్న బాధ ఉంది చంపిన వాడి మీద కోపము ఉంది రోజు దేవుడుకు మొక్కేటప్పుడు ఆ చంపినవాడు అయిపోవాలని మొక్కుకోవడం తప్ప నేనేం చేయగలను ఏంటి ఏంటి నవ్వుతానా ఏంటి ఇదొకటి ఏ వస్తువులో ఉన్న బరువుగా ఉన్నాయేమో సాయం చేయడానికి నన్ను పైకి నీ తలకాయ్ సెన్నో వేసుకొని ఏమంటూ అన్నావో అలాగే జరిగింది మళ్ళీ కనపడ్డావంటే కాల్ అరగొడతాను మేడం మేడం నాకు రెడబుల్ వెళ్ళిపోడు ఎదవ ఎదవ సెన్నోరు వేసుకొని బామ్మగారు మనం ఆడవాళ్ళం మన వల్ల అయ్యే పని కాదీది ఓ ఆడవాళ్ళు అయినంత మాత్రనా పాతని దిగమింగుకుని అసమర్థులా కూర్చోవాలా ఆడవాళ్ళం ఒక మనిషికి జన్మనిస్తాం ప్రాణం తీయడం పెద్ద లెక్కేం కాదు ఒకవేళ వాడు మన ఐదుగురిని చంపేసి ఉంటే మన వాళ్ళందరూ కలిసి ఈ పాటికి వాడిని నరికి పారేసేవాళ్ళు కదా నేను చెప్పేది అర్థం అవ్వటం లేదా మీరందరూ నాతో కలిసి నా కలవకపోయినా నేను మాత్రం వాడిని చంపే తీరుతాను ఇక మీరు వెళ్ళొచ్చమ్మా చూసారా ఈ పాప మాట్లాడలేదు కుట్టినప్పుడే తల్లిని పోగొట్టుకుంది ఒంటరిగా ఆశ్రమంలో బతకాల్సిన గతి పట్టించాడు వాడు నేను నీతో పాటే వస్తాను వాణ్ణి వదిలేదు లేదు చంపేద్దాం బామ్మ రాదలే ఖచ్చితంగా కానీ ఎలా ఎక్కడి నుండి మొదలు పెడదాం ఐదుగురిని చంపి మూడు వందల కోట్లు దోపిడి చేసి దొంగలాగా కనబడకుండా సంవత్సరం నుండి ఎక్కడెక్కడో తప్పించుకుని తిరుగుతున్నాడంటే వాడికి ఎన్ని తెలివితేటలు ఉండాలి అలాంటి వాడిని పట్టుకోవాలంటే అంతకన్నా మించిన తెలివితేటలున్న మనిషి సహాయం కావాలి చూడండి పెన్సిల్ పార్థసార్థి రివంచ్ నవలలు రాసే పెద్ద రచయిత ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది నవలలు రాశాడు ఒక్కొక్క పుస్తకం నేను పదిసార్లు చదివాను ప్రతి పుస్తకంలోనూ ఒక నేరం ఉంటుంది ఒక హంత కూడా ఉంటాడు వాణ్ణి పట్టుకోవడానికి హీరో వేసే ఎత్తులు పై ఎత్తులు అవన్నీ ఎంత అద్భుతంగా రాశాడో తెలుసా ఇరవై ఎనిమిది రివంజు కథలు రాశాడంటే అతని ఆలోచనలో ఎంత పగ ఉండి ఉంటుంది అతని రక్తంలో ఎంత ప్రతీకారం ప్రవహిస్తూ ఉంటుంది ఈ పనికి ఇతనే కరెక్ట్

ఇది అది కాదు అంత గొప్ప ఇంత ఇంట్లో ఉంటున్నారా అయ్యో ఇతని పరిస్థితి మనకంటే దారుణంగా ఉన్నట్టుందే ఎవరు సెంటిమెంట్లు వాళ్ళవి ఇక్కడే కలిసి వచ్చిందని ఇక్కడే ఉండిపోయి ఉంటాడు ఆయన ఇవన్నీ మనకెందుకు లోపలికెళ్ళి ఆయన రండి